డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొదటి సినిమా hari hara veera mallu మార్చి 28వ తేదీన వస్తుంది. ఎలా అనిపిస్తుంది?
మొదటిసారిగా ఇప్పటివరకు చూసిన పవన్ కళ్యాణ్ను ఒక విధంగా చూసాము. ఇప్పుడు ఒక ప్రభుత్వం అందులో డిప్యూటీ సీఎం హోదాలో ఒక హీరోని చూస్తున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. చాలా ఆనందంగా ఉంది మాకు కూడా.
ఓకే, ఎలా ఉంటుంది, ఏ లెవెల్లో ఉంటుంది? ఎందుకంటే డిప్యూటీ సీఎం తర్వాత ఒక హైలైట్ మూవీ వస్తుంది కదా.
చాలా బాగుంటుందండి. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి. చాలా బాగుంటుందండి.
ఓకే, అంటే కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటండి?
ఒకసారి మేడంతో ఇట్లా ఒకసారి ఇంటర్వ్యూ తీసుకోండి, పర్వాలేదు. కళ్యాణ్ గారిలో ఏంటంటే ప్రజల కోసం హెల్ప్ చేస్తారండి. ఎప్పటికీ ప్రజల పక్షాన ఉంటాడు. ఏదైనా కోవిడ్ కారణం చూస్తుంటే ఏ విషయంలో కానీ ప్రజలకు ఏదైనా చిన్నపిల్లకైనా బాగా చేస్తుంటారండి పవన్ కళ్యాణ్.
ఓకే, అండ్ పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు చూస్తున్నామండి, అలా పొలిటికల్లో కానీ ఇలా సినిమాల్లో కానీ చాలా కష్టపడుతున్నారు. ఎలా అనిపిస్తుంది సార్?
చాలా బాగా అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు మనకు డిప్యూటీ సీఎం రావడము మన తెలుగు ప్రజలకు మన అదృష్టం అండి. ఒక రకంగా చెప్పాలంటే మనకు అదృష్టం అండి.
ఓకే, hari hara veera mallu లుక్స్ చూసారా?
అవును చూశానండి, చాలా బాగుంది, చాలా బాగుందండి.
ఎలా అనిపించింది అన్న? ఓకే, పవన్ కళ్యాణ్ని ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ స్క్రీన్ పైన చూడబోతున్నారు కదా, ఎలాంటి ఎక్సైట్మెంట్ ఉందన్న?
చాలా చాలా థ్రిల్లింగ్ ఉంటుందండి.
ఓకే ఓకే, పవన్ కళ్యాణ్ గారు ఎందుకన్నా మీకు ఇంత ఇష్టం, ఎందుకు ఆయన ఫ్యాన్?
పవన్ కళ్యాణ్ నుండి చిన్నప్పటి కాడ నుంచి అండి జెన్యున్గా ఉంటాడు, నిజాయితీగా ఉంటాడు, ప్రజల తరపున ఉంటాడు, ప్రజలకు ఏ కష్టాలు వచ్చినా ముందుంటాడు. పొలిటికల్లో కూడా ఆయన ఓడిపోయినా కానీ, ఎన్నోసార్లు ఓడిపోయినా కానీ ప్రజల కోసం ముందుండి ముందుండి ఈరోజు ఒక సీఎం అయ్యి ప్రజలకు సేవను చేయాల, ఎంత ఉన్నా ప్రజలకు సేవ చేయాలని వచ్చాడు, పబ్లిక్ వచ్చాడు. అందుకే ఓకే.
ఓకే, హరిహర వీరమల్లుకు చాలా కష్టపడ్డారు పవన్ కళ్యాణ్ గారు.
అవునండి,
ఆయన కష్టానికి ప్రతిఫలం దొరుకుద్దా హిట్తో?
తప్పకుండా అండి, 100% అండి.